హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఇప్పుడు నేను మీకు వినిపించబోయే కథ నాన్నకు ప్రేమతో. వీధిలో మా తొట్టి గ్యాంగుతో ఆడుకుంటున్న దొంగ పోలీస్ ఆట ఆడుకుంటున్న నా చూపులన్నీ వీధిలోకి వస్తున్న వాహనాలపైనే ఉన్నాయి. నా ఎదురు చూపులు ఫలించి వీధి మలుపు తిరిగి బజాజ్ స్కూటర్ మీద టీవీగా వస్తున్న మా నాన్న కనిపించారు. అంతే, మీరు ఆడుకుంటుండ్రోయ్, నేను 10 నిమిషాల్లో వస్తాను అంటూ అందరికీ వినిపించేలా ఓ పెద్ద కేక వేసి ఒక్క ఉదుటిన మా ఇంటికేసి పరుగులు తీశాను. స్కూటర్ అలా ఆగిందో లేదో ఇలా డిక్కీ తెరిచి వెతికి తీసి నాకు కావాల్సిన వస్తువు దొరకబుచ్చుకొని ఇంట్లోకి దౌడు తీశాను. స్కూటర్ ఆగిన శబ్దానికి బయటికి వచ్చిన మా అమ్మ పాలకోవా డబ్బాతో ఇంట్లోకి పరిగెడుతున్న నన్ను చూసి, చిన్ని, నీకు కావాల్సింది ఒక్కటి ఇంట్లోకి తీసుకువెళ్తే సరిపోతుందా? ఈ డిక్కీలో మిగతా సరుకులు ఇంట్లోకి తీసుకురావడానికి ఓ చెయ్యి వెయ్యొద్దురా, ఇలారా అంటూ ఓ అరుపు అరిచింది. నాన్నకేసి తిరిగి, అయితే మీరు బజారు వెళ్ళేటప్పుడు మీ చెవిలో గుసగుసలాడుతూ చెప్పింది ఇదా? అలా అడిగినవన్నీ అడిగినట్టు కొనిస్తూ పోతే ఎంత సంపాదన అయినా ఏం సరిపోతుంది చెప్పండి అంటూ నాన్న మీద విసుక్కుంది. నెమ్మదిగా సరుకులు ఇంట్లోకి చేరవేయడం మొదలుపెట్టింది. అందరిలా పిల్లల్ని షికార్లు తిప్పి హోటళ్లలో తినిపించే స్తోమత ఎలాగూ లేదు నాకు. నా అదృష్టం కొద్దీ నువ్వు పిల్లలు కూడా నా చాలీ చాలని గుమస్తా జీతంతో తీర్చగలిగే కోరికలే తప్ప అంతకు మించినవేవీ కోరరు. అడపాదడపా అవి కూడా తీర్చకపోతే ఎలా చెప్పు? మిగతా సామాన్లు ఇంట్లోకి తీసుకొస్తూ తేల్చేశారు నాన్న. బానే ఉందండి మీరు చెప్పేది. అయినా ఇప్పుడు మాకు వచ్చిన లోటేంటి? మీ ముద్దుల కూతుర్ని ఒక్క మాట అననివ్వరు కదా అంటూ వంటింట్లోకి నడిచింది అమ్మ. నా మటుకు నేను అటో చెవి వేసి అన్నీ ఆలకిస్తూనే ఓ 3-4 పాలకోవాలు లాగించేసి డబ్బా వంటింటి గట్టు మీద పడేసి మళ్ళీ ఆటలకు తుర్రుమన్నాను. ఆ రోజు స్కూల్లో లెక్కల మాస్టారు మార్కులు ఇచ్చారు. నా లెక్కల ట్యూషన్ మాస్టారు మా నాన్నే. ఆయన ఇచ్చిన టార్గెట్కి కొంత తగ్గాయి మార్కులు. మార్కులు తగ్గాయి అన్న బాధ కన్నా నాన్న ఏమంటారో అన్న భయం పట్టుకుంది నాకు. అనుకున్నట్టుగానే నాన్న గట్టిగానే కోపడ్డారు. ఎంతసేపు ఆటలు అల్లరి తప్పితే చదువు మీద ధ్యాస ఏది? పరీక్ష అంటే భయము భక్తి ఏడ్చిందా? అసలు ఆన్సర్ పేపర్ చూసుకో, ఎన్ని సిల్లీ మిస్టేక్స్ చేశావో. చదువు మీద శ్రద్ధ లేకుంటే ఏదో నా కోసం చదివితే ఇదిగో ఇలాంటి మార్కులు ఇలాగే ఏడుస్తాయి అంటూ ఓ కసురు కసిరారు. ఈసారి తప్పకుండా అంటూ నేనేదో సన్నగా సణిగేలోపే నాన్న నాకేసి సీరియస్గా చూసి అక్కడి నుండి వాకౌట్ చేశారు. అంతే, కడుపులో నుంచి దుఃఖం తన్నుకుంటూ వచ్చింది నాకు. ఇదేం విడ్డూరమే, ఆయన అన్న చిన్న మాట కూడా ఇవేం శోకాలు, ఇదేం వరస, లే ఊరుకో ఇంకా అంటూ గదిలోకి వచ్చింది అమ్మ. అయినా నాకు తెలియక అడుగుతాను, నేను నెత్తి మీద రెండు ఇచ్చినా కూడా దులిపేసుకొని వెళ్ళిపోతావు. ఆయన ఒక్క మాట అంటే మాత్రం రోజుల తరబడి శోకాలు పెడతావెందుకే, ఇంత అఘాయిత్యపు పిల్లవేమే అని అమ్మ అంటుండగానే ఆయన చెప్పిన దానికి కొన్ని మార్కులే కదా తగ్గాయి, మళ్ళీ ఈసారి తప్పకుండా ఆయన చెప్పినవన్నీ మార్కులు తెచ్చుకుంటానని చెబుతుంటే వినిపించుకోకుండా కోప్పడ్డారు అమ్మా అని ఉక్రోషంతో వెక్కిళ్ళు పెట్టాను. అలాగే తెచ్చుకుందువుగానిలే, నేను చెబుతాను ఆయనతో, ఇంకా భోజనానికి పద అంటూ బలవంతంగా అన్నానికి లాక్కెళ్ళింది అమ్మ. అది 1987 ఏప్రిల్ నెల. బడికి వేసవి సెలవులు ఇచ్చారు. బామ్మగారి ఊరు వచ్చాము. మమ్మల్ని ఊర్లో దింపి వెళ్ళడానికి నాన్న కూడా వచ్చారు మాతో. ఆఫీసులో ఓవర్ టైం అను, ఏవో పార్ట్ టైం ఉద్యోగాలను ఎప్పుడో మేము నిద్రపోయేసరికి కానీ ఇంటికి చేరుకునేవారు నాన్న. మాకు దొరకడమే కష్టం. అటువంటిది మాతో పాటు సెలవులకి ఊరు వచ్చి మా అందరితో ఆయన అంత సమయం గడపడం మాకు మహదానందంగా ఉంది. పెందరాడే భోజనాలు ముగించుకొని అందరం ఆరుబయట మంచాలు వేసుకొని పక్కలు చేరుకున్నాం. నాన్న నిద్ర రావడం లేదు, రేపు మమ్మల్ని మీ స్కూల్కి తీసుకుని వెళ్ళి చూపిస్తారు కదా, ఆ కబుర్లు చెప్పు అంటూ అడుగుతున్న పిల్లల్ని చూసి సరే వినండి అంటూ మొదలుపెట్టారు నాన్న. ఈ ఊరు చాలా చిన్న ఊరు కదా. అప్పట్లో ఇక్కడ 5వ తరగతి వరకే ఉండేది బడి. ఆ పై చదువులు చదవాలంటే ప్రక్క ఊరికి వెళ్ళాలి. అక్కడ కూడా 8వ తరగతి వరకే ఉండేవి క్లాసులు. ఆ పైన చదవాలంటే టౌన్కు వెళ్లాల్సిందే. మేము 5వ తరగతి వరకు ఎలాగో కానిచ్చేసాం. కానీ 6వ తరగతి వచ్చేసరికి వచ్చింది చిక్కు. పక్క ఊర్లో బడికి వెళ్ళాలంటే పడవలో కాలువ దాటి అవతల ఒడ్డుకి వెళ్ళాలి. నా చిన్నప్పుడే మీ తాతగారు అంటే మా నాన్నగారు పోవడంతో మా చేతిలో అస్సలు డబ్బులు ఉండేవి కాదు. పడవ వాడికి ఇవ్వడానికి డబ్బులు లేక బట్టలు పుస్తకాలు నెత్తి మీద పెట్టుకొని నడుంలోతు నీళ్లల్లో నడుస్తూ అవతల ఒడ్డుకు చేరి బట్టలు వేసుకొని స్కూల్కు వెళ్లేవాళ్లం అంటూ చెబుతున్న నాన్నని ఆపి, మరి మీ షూస్ జారి నీళ్లల్లో పడిపోతానో అంటూ నేను వేసిన ప్రశ్నకి చిన్నగా నవ్వి, ఆ రోజుల్లో మీలా మాకేమీ స్కూల్ యూనిఫామ్లు షూసు లేవు. 10వ తరగతి వచ్చేదాకా మాకు అసలు వేసుకోవడానికి చెప్పులు కూడా లేవు, తెలిసిందా? ఉత్తకాళ్లతోనే నడవడం. అప్పట్లో మా ఊళ్ళో కరెంటు కూడా లేదు. ఇంట్లో ఉన్న ఒకటో రెండో లాంతర్లు. అంతమంది పిల్లలం ఎలా చదువుకోవడం? అయితే మా పక్కింటి వాళ్ళకి ఒక చిన్న కిరాణా కొట్టు ఉండేది. ఆ కొట్లో అసిస్టెంట్గా కూర్చుంటే కొట్లోని దీపం కింద చదువుకోనిచ్చేవారు. అలా వెళ్ళి అక్కడ కూర్చొని చదువుకునేవాడిని. ఇంకా 9వ తరగతికి వచ్చేసరికి టౌన్కి వెళ్ళి చదువుకోవడానికి మా తలకు మించిన పని అయిపోయింది. చదువంటే ఎంతో ఇష్టం, బాగా చదువుకోవాలనే ఆశ. కానీ ఎలా? మా స్కూల్లో సీనియర్లు కొంతమంది టౌన్లో గది అద్దెకు తీసుకొని అక్కడ ఉండి చదువుకుంటున్నారని తెలిసి వాళ్ళని అడిగితే ఎంతో మంచి మనసుతో వాళ్ళ రూముల్లో నన్ను చేర్చుకోవడానికి ఒప్పుకున్నారు. అలా ఉండడానికి ఇల్లు దొరికింది. బాగా చదువుకొని స్కాలర్షిప్లు రావడంతో ఫీజుల భారం కొంత తగ్గింది. అంతకుముందు షాపులో పనిచేసిన అనుభవంతో ఓ 2 షాపుల్లో లెక్కలు రాస్తే పార్ట్ టైం పని దొరికింది. దగ్గరలో ఉండే ఓ టైలర్ షాపు దగ్గర బటన్లు అవి కుట్టే పని కూడా దొరికింది. అలా వచ్చిన డబ్బుతో నా వంతు రూమ్ రెంట్ కట్టి నోట్బుక్స్ అవి కొనుక్కునేవాడిని. క్లాస్మేట్స్ కొందరు తమ టెక్స్ట్ బుక్స్ ఇచ్చి సాయం చేసేవారు. అలా ఎలాగో బండి లాగించేసి స్కూల్ ఫైనల్ పాస్ అయ్యాను. ఇంకా చదువుకోవాలని ఉన్నా స్తోమత లేక అక్కడితో ఫుల్ స్టాప్ పెట్టి ఉద్యోగంలో చేరిపోయాను. అదర్రా పిల్లలు, నా స్కూల్ చదువు కదా కమామిషి, బాగా పొద్దుపోయింది పడుకోండిక అంటూ ముగించారు నాన్న. అంతా విని సాలోచనగా నాన్నను చూస్తూ, నాన్న నీది హ్యాపీ స్టోరీనా సాడ్ స్టోరీనా, what is the moral of the story అంటూ మరో ప్రశ్న పొడిగించాను. నాకు వచ్చిన ధర్మ సందేహానికి నవ్వుతూ, నాది ఖచ్చితంగా హ్యాపీ స్టోరీనే. ఎంతోమంది మంచి వాళ్ళు ఇచ్చిన సపోర్టుతో నేను స్కూల్ ఫైనల్ దాకా చదువుకున్నాను. ఉద్యోగం చేసుకుని నా ఫ్యామిలీని పోషించుకుంటున్నాను. వాళ్లే లేకపోతే నేను ఈరోజు ఎలా ఉండేవాడినో కదా. మీరు కూడా కష్టపడి బాగా చదువుకోవాలి. మంచి ఉద్యోగం తెచ్చుకొని చదువుకోవడానికి అసలు డబ్బులు లేని వాళ్ళకి ఎంతో కొంత సాయం చేయాలి. పేదరికం వల్ల ఏ విద్యార్థి చదువు ఆగిపోకూడదు. అన్ని దానాల్లోకి విద్యాదానం గొప్పదానం అంటూ మా అందరికీ గుడ్ నైట్ చెప్పి వెళ్ళి పడుకున్నారు నాన్న. ఓహో, అందుకేనేమో చదువుకనో ఉద్యోగానికనో వేరే ఊరు నుంచి వచ్చినా మా ఇంట్లో ఎప్పుడూ ఎవరో ఒకరు ఉంటూనే ఉంటారు. నేను కూడా పెద్దయ్యాక నాన్నలాగే అందరికీ సాయం చేయాలి అని ఆలోచిస్తూ మెల్లిగా నిద్రలోకి జారుకున్నాను. వేసవి సెలవులు ఇంకో వారంలో అయిపోతాయనగా తిరిగి మా ఊరు వచ్చేసాం. ఆ రోజు ఆదివారం ఉదయం టిఫిన్లు అయ్యాక పోయిన ఏడాది మా నోట్బుక్స్ ముందేసుకుని కూర్చున్నారు నాన్న. మా పాత పుస్తకాల్లో నుంచి ఏమీ రాయని ఖాళీ కాగితాలు నీటుగా చింపి వాటితో కొత్త పుస్తకాలు కుడుతున్నారు. వచ్చే ఏటికి అవే మా రఫ్ నోట్ బుక్స్. దబ్బనంలోకి దారమెక్కిస్తూ, అమ్మడు నేను వేణుగోపాలరావు గారితో మాట్లాడాను, వాళ్ళ అమ్మాయి మాధవి దగ్గర నుండి నెక్స్ట్ ఇయర్ బుక్స్ తెచ్చుకో, ఇదే చేత్తో వాటికి అట్టలు వేసేస్తాను అంటూ ఉంటే, ఈ ఏడు కూడా పాత పుస్తకాలేనా, కొత్తవి కొను నాన్న అని మారాం చేశాను. అదిగో ఆ పేచీలే వద్దనేది. అన్నయ్య చెల్లాయి పాత బుక్స్ వద్దని నీలాగే పేచీలు పెట్టారా అంటూ అమ్మ ఇంకా ఏదో అనేలోపే నాన్న కలగజేసుకుని, కొత్త అట్టలు వేసి ఎంచక్కా నీకు ఇష్టమైన లేబుల్స్ వేస్తానురా, అప్పుడు చూడు నీ బుక్స్ కొత్త వాటికంటే బాగుంటాయి అంటూ ఇట్టే మురిపించేశారు. మరిపించడంతో సరేనని తలూపి నెక్స్ట్ ఇయర్ బుక్స్ తెచ్చుకోవడానికి మాధవి వాళ్ళింటికి తుర్రుమన్నాను. కోచింగ్ క్లాసుల నుంచి ఇంట్లోకి అడుగు పెడుతున్న నాకు నాన్న పెదనాన్నగారుల సంభాషణ చెవిన పడింది. ఆడపిల్లకి అంత పెద్ద చదువులు ఎందుకురా, వాళ్ళకన్నా ఎక్కువ చదివిన వాళ్ళని తీసుకురావడం కష్టమైపోతుంది. ఆ తర్వాత ఊళ్ళో ఉన్న కాలేజీలో డిగ్రీ చేయించి పెళ్లి చేసేస్తే నీ బాధ్యత తీరిపోతుంది కదా నాన్నకు నచ్చ చెబుతున్నారు పెదనాన్నగారు.
ఆ రోజుల్లో మనం ఉన్న ఊళ్ళో బళ్ళు లేక ఆ ఊరు ఈ ఊరు తిరిగి ఆ పంచనా ఈ పంచనా చేరి నానా కష్టాలు పడి చదువుకున్నాం. అంతో ఇంతో వృద్ధిలోకి వచ్చాం. కానీ ఈ తరం పిల్లలు పోటీని ఎదుర్కొని మంచి ఉద్యోగాలు తెచ్చుకోవాలంటే మంచి కాలేజీలు, పెద్ద చదువులు తప్పనిసరి. మన వందన చాలా తెలివైంది. ఇంటర్మీడియట్లో మంచి మార్కులు, స్కాలర్షిప్ తెచ్చుకుంది. దానికి ఇంజనీరింగ్లో సీటు ఎక్కడ వస్తే అక్కడికి పంపి చదివిస్తాను. నేను నా పిల్లలకి ఇవ్వగలిగే ఆస్తి చదువే అన్నయ్యా. వాళ్ళు ఎంత చదువుకుంటే అంతా చదివిస్తాను అంటున్నారు నెమ్మదిగా నాన్న. సర్లేరా, నీ ఇష్ట ప్రకారమే కానీ ఈ చదువంటే నీకున్న ఇష్టమే నీ పిల్లలకు వచ్చింది. అందరికీ చక్కగా చదువులు అబ్బి వృద్ధిలోకి వస్తున్నారు. డబ్బేమైనా అవసరమైతే చెప్పు, మొహమాట పడకు అంటున్న పెదనాన్నగారిని ఆపి, లేదన్నయ్యా, పిల్లల చదువులకన్నీ వేరువేరు చీటీలు కట్టాను. ఆ డబ్బులు ఉన్నాయి. అవి కాక పండగ బోనస్లు అవి వచ్చినప్పుడు వాళ్ళ పేర తీసుకున్న బాండ్లు ఉన్నాయి. ఇంకొంత రొక్కం చేబదులు తీసుకుంటే సర్దుబాటు అయిపోతుంది అంటున్నారు నాన్న. మాకు స్కూల్ యూనిఫామ్లు, ఫీజులు, పుస్తకాలు, కోచింగ్లు, శుభ్రమైన తిండి, బట్ట ఇలా సమస్తం ఏ లోటు లేకుండా యథావిధిగా జరిగిపోతున్నా కేవలం ఓ రెండు జతల బట్టలతో నాన్న, మెళ్ళ పుస్తల తాడుతో తప్ప మరే ఇతర వస్తువులు లేకుండా అమ్మ ఎందుకు అలా ఉండిపోయారో, తమకంటూ ఏమీ మిగిల్చుకోకుండా కేవలం మా బావగోగుల కోసమే ఎలా బతికారో అప్పుడప్పుడే బాధ్యత తెలిసి వస్తున్న నాకు అర్థమైంది. కళ్ళు చెమర్చాయి. ఏమిస్తే వాళ్ళ రుణం తీరేను, బాగా చదివి వాళ్ళ కలలు నిజం చేయాలి అనుకుంటూ ఇంట్లోకి నడిచాను. ఇంజనీరింగ్లో ఉండగా ఓసారి సంక్రాంతి సెలవుల్లో ఇంటికి వచ్చాను. వాకిట్లో ముగ్గులు వేసి ఇంట్లోకి వస్తున్న నాకు తాతగారు నాన్నతో అంటున్న మాటలు చెవిన పడ్డాయి. వారి మాటల్లో నా ప్రస్తావన రావడం గమనించి చెవులు రిక్కించాను. బాగా ఎరిగిన సంబంధం కదా, మరోసారి ఆలోచించుకోండి అల్లుడు గారు. అబ్బాయిది పర్మనెంట్ ఉద్యోగం, పెద్ద పదవి, సంపాదన, మంచి స్థితిమంతులు. కాకపోతే అబ్బాయి వంట చేసుకోలేక ఇబ్బంది పడుతున్నాడని వెంటనే పెళ్లి చేయాలని అడుగుతున్నారు వాళ్ళు అంటున్న తాతగారి మాటలు విని గుండెల్లో రాయి పడింది నాకు. అప్పుడు నాన్న, అక్కడే కదా మామయ్య గారు వచ్చిన చిక్కంతా, వందన చదువు ఇంకా పూర్తి అవ్వలేదు. దాని చదువు మధ్యలో ఆపడం నాకు ఇష్టం లేదు. చదువు పూర్తి చేసుకుని ఉద్యోగంలో చేరి దాని కాళ్ళ మీద అది నిలబడ్డాకే పెళ్లి చేద్దామని నా ఉద్దేశం. అయిన వాళ్లే కదా, అర్థం చేసుకుని ఓ 2-3 ఏళ్ళు ఆగుతామంటే అప్పుడు మనం మాట్లాడుకోవచ్చు అన్నారు నిక్కచ్చిగా. నేను ఆ విషయం కదిపి చూశాను అల్లుడు గారు. వందనను మొన్న పెళ్లిలో చూసి ఇష్టపడ్డారట. అమ్మాయి డిగ్రీ పూర్తి చేయకపోయినా పర్వాలేదు, మాకు ఉద్యోగం చేసే కోడలు అక్కర్లేదు. ఇంటి పట్టున ఉండి ఇంటి పనులు అవి చూసుకుంటే చాలు. 2-3 నెలలకు మించి ఆగడం కుదరదు అన్నారు వివరించారు తాతగారు. మీకు తెలియంది కాదు మామగారు, నేను వందనని కొడుకులాగే పెంచాను. అది చదువుల్లో ఫస్ట్, మంచి తెలివితేటలు గల్ల పిల్ల. దానికి ఎంతో మంచి భవిష్యత్తు ఉంది. దాన్ని వంటింటికి పరిమితం చేసే కుటుంబాల్లో ఇవ్వలేను. మీరు అన్యదా భావించవద్దు. ఏదో ఒక రకంగా సర్ది చెప్పి ఈ సంబంధం తప్పించేయండి అని మెత్తగానే తేల్చేశారు నాన్న. అండగా నువ్వుండగా నాకు భయమెందుకు నాన్న దండగా అంటూ ఎప్పుడూ నాన్నతో నేను కొట్టే సరదా డైలాగుని మననం చేసుకుని గట్టిగా ఊపిరి పీల్చుకున్నాను.
ఇంజనీరింగ్లో మంచి మార్కులతో పాస్ అయిన నాకు ఆ వెంటనే మంచి కంపెనీలో ఉద్యోగం వచ్చింది. నెలకు 5 అంకెల జీతంతో నాకు వచ్చిన ఆఫర్ లెటర్ చూసి మురిసిపోయారు నాన్న. హైదరాబాద్కి మకాం మార్చాల్సి వస్తోంది. కొత్త ఊరు, ఆడపిల్ల ఒక్కతే ఎలా ఉంటుందో ఏమో అని ఆ దిగులు పడింది అమ్మ. అలా ఉద్యోగరీత్యా హైదరాబాద్లో ఓ రూమ్లో మకాం పెట్టిన నన్ను అట్టే ఆలస్యం చేయకుండా ఓ మంచి సంబంధం చూసి ఓ ఇంటిదాన్ని చేసేశారు అమ్మా నాన్న. ఆఫీస్ నుండి ఉసూరుమంటూ ఇల్లు చేరేసరికి 7 దాటిపోయింది. నా కోసమే ఎదురు చూస్తున్న నా చిట్టి తల్లి గబగబా పాక్కుంటూ వచ్చి నా చంకకెక్కేసింది. ఆపై వదలలేదు నన్ను. దాన్ని చంకకేసుకుని ఆ పని ఈ పని తెముల్చుకుంటూ కాస్త అలా కూర్చున్నానో లేదో నాన్న దగ్గర నుంచి ఫోను. ఏరా ఈ మధ్య ఫోనులు లేవు, అంతా కులాసాయేనా, చంటిది అల్లుడుగారు బాగున్నారా అని చల్లని పలకరింపు. ఆఫీసులో పని ఎక్కువైంది నాన్న, ఇంట్లో చంటి పిల్ల ఎదురు చూస్తోందని తెలిసి కూడా ఆఖరి నిమిషంలో ఆ పని ఈ పని చెప్పేస్తూ లేట్ చేసేస్తాడు నాన్న మా బాసు. పరమ చాదస్తుడు, శాడిస్టు, విసుగొచ్చేస్తుంది. జాబు మారిపోదామని చూస్తున్నాను. ఉయ్యాల్లో పిల్లని ఊపి నిద్రపుచ్చుతూ వందన, బాసు కష్టాలు లేనిదెవరికి? ఆ రోజుల్లో మావి ఏవో వానాకాలం చదువులు, అరాకొరా జీతాలు, దొరక్క దొరక్క అబ్బురంగా దొరికే చిరు ఉద్యోగాలు. మీలా కాస్తకి కూస్తకి ఉద్యోగాలు మారే అవకాశం మాకు లేదు కాబట్టి బాసు ఎలాంటి వాళ్ళైనా సర్దుకుపోయేవాళ్ళం. కొన్నాళ్ళకి పరిస్థితులు అవే చక్కబడాయి. అయినా అమ్మడు, అలా చిన్న చితకా కష్టాలకు భయపడి మంచి జీతం, ఎన్నో ఫెసిలిటీస్ ఉన్న ఉద్యోగం, అంత మంచి కంపెనీ ఉద్యోగం మానుకుంటావా చెప్పు? ఆ వెళ్లే కొత్త జాబులో మాత్రం అన్నీ బాగుంటాయని గ్యారంటీ ఏంటి? అతిగా ఆలోచించి మనసు పాడు చేసుకోకు, ధైర్యంగా ఉండు, అన్నీ అవే సర్దుకుంటాయి అంటున్న నాన్న మాటలు వింటూ ఆలోచనలోకి జారుకున్నాను. నిజమే కదా, కొత్త చోట కూడా ఇలాంటి త్రాష్టుడే తగిలితేనో భయపడి పారిపోతే ఎలా? నాన్న చెప్పినట్టు ఓర్పుతో పరిష్కరించుకోవడమే బెటర్ అనుకుంటూ ఫోన్ పెట్టేశాను. అన్నయ్యకి హైదరాబాద్ బదిలీ అవడంతో ఈ మధ్యే అమ్మ వాళ్ళు హైదరాబాద్కి మకా మార్చారు. ఆఫీసు నుండి ఆగమేఘాల మీద అమ్మ వాళ్ళింటికి చేరాను. సోఫాలో కూర్చొని వార్తలు చూస్తున్న నాన్న పక్కకి చేరి నా బ్యాగులో నుండి ప్రమోషన్ లెటర్ తీసి ఆయన చేతికిచ్చాను. ఆ లెటర్ తీసుకొని చదివిన నాన్న కళ్ళు మెరిశాయి. నా గొంతు విని లోపల నుంచి వచ్చిన అమ్మ, చూడవే వందనకి ప్రమోషను, మంచి ఇంక్రిమెంటు వచ్చాయి. నా సర్వీస్ చివర్లో కూడా ఇంత జీతం అందుకోలేదు నేను అని చెప్పి చాలా సంతోషంగా, అమ్మడు ఇలాగే కష్టపడి పనిచేసి ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలంటూ భుజం తట్టారు నాన్న. ప్రమోషన్ వచ్చిన దానికన్నా ఎక్కువ సంతోషం వేసింది ఆయన కళ్ళల్లో తొణికిసలాడిన ఆనందాన్ని, గర్వాన్ని చూసి. కొంతసేపటికి భోజనాలు వడ్డించాను రండి అని అమ్మ పిలిస్తే టీవీ కట్టేసి వెళ్ళి భోజనాలకు కూర్చున్నాం. అన్నం కలుపుకుంటూ నాన్న, నందు నీకు మొన్న చెప్పాను కదా, మా ఆఫీసు ప్యూను సడన్గా పోవడంతో ఫీజులు కట్టలేక వాళ్ళ పిల్లల డిగ్రీ మధ్యలో ఆపేయాల్సిన పరిస్థితి వచ్చిందని.
ఆ కాస్త డిగ్రీ పూర్తయిందనుకో, ఏదో ఒక ఉద్యోగం చూసుకొని వాళ్ళ అమ్మని కుటుంబాన్ని వాళ్లే చూసుకుంటారు. నువ్వొకరిని అన్నయ్య ఒకరిని ఆదుకుని ఎలాగోలా డిగ్రీలు గట్టెక్కించేయాలిరా. అల్లుడు గారితో ఒక మాట చెప్పి అంటున్న నాన్నని మధ్యలో ఆపి, నువ్వంతలా చెప్పాలా నాన్న, నేను ఆయనతో ఆ రోజే మాట్లాడాను, డబ్బులు కూడా డ్రా చేసి తెచ్చాను, వాళ్ళకి రేపే పంపండి అంటున్న నన్ను చూసి తృప్తిగా తలాడించారు నాన్న. మాకు ఇహానికి కావలసిన చదువు సంధ్యలు, విద్యాబుద్ధులు, ఉద్యోగాలు అన్నీ ఏర్పాటు చేసిన నాన్న పరానికి కావలసిన పుణ్యం పరమార్థాలను కూడా ఏర్పాటు చేస్తున్నారు. మా నాన్న బంగారం అనుకున్నాను మనసులో. ఆ రోజు బాలల దినోత్సవం వేడుకలో జరుగుతున్నాయి. మా చిట్టి స్కూల్లో పేరెంట్స్కి ఏర్పాటు చేసిన కుర్చీలలో కూర్చుని చూస్తున్నాం నేను మా వారు. కొంతసేపటికి స్టేజీ మీదికి వచ్చిన మా అమ్మాయి తనకిచ్చిన surprise topic my hero my role model మీద స్పీచ్ మొదలైంది. తన తండ్రే తన హీరో అంటూ ఆయన తనకెప్పుడు అండగా ఉండి ఎలా స్ఫూర్తినిస్తారో, నాన్నంటే తనకి ఎందుకు అంత ఇష్టమో తనకు చేతనైన నాలుగు చిన్న మాటల్లో అనర్గళంగా ఏకరువు పెట్టేసింది. నేను ఆఫీసు నుండి ఇంటికి వచ్చింది మొదలు పడుకునే వరకు నన్నే అంటిపెట్టుకున్న చంక దిగని ఈ అమ్మ కూచి సడన్గా ఇలా నాన్న కూచిగా ఎప్పుడు మారిందబ్బా అని ఆశ్చర్యంతో చూడటం నా వంతైంది. కూతురి వాగ్దాటికి అది తనపైన కురిపిస్తున్న ప్రేమను చూసి మురిసిపోతున్న మా వారితో ఒకంత అక్కస్సుగా గోరుముద్దలు తినిపించడం, హోంవర్కులు చేయించడం, రోగం రోస్టు వస్తే సేవలు చేయటం ఇదంతా ఏమో నా పని, దాన్ని నెతికెక్కించుకొని గారాబం చేసి దాని నుంచి మార్కులు కొట్టేయడం మీ పని అంటూ నవ్వుతూ అంటున్న నాకు ఎందుకో అమ్మ మాటలు గుర్తుకు వచ్చాయి. నాన్న చాకరీ చేయడానికేమో అమ్మ కావాలి, మెచ్చి మేకతోలు కప్పి ప్రేమ వలకబోసేది మాత్రం నాన్న మీద. మీ ఆడపిల్లలు అంతా ఇంతేనే, రేపు నీకు కూడా పుడతారుగా పిల్లలు, నీ కూతురు కూడా నీలాగే నాన్న కూచి అవ్వకపోతుందా, నేను చూడకపోతానా అంటూ ఉండేది ఆవిడ. నిజమే కదా, అచ్చమైన నాన్న కూచిలా అయిన దానికి కాని దానికి అడ్డంగా నాన్నని వెనకేసుకొచ్చి ఎన్నిసార్లు అమ్మని దబాయించాను. అది సరదాకైనా సరే చేసిన పాపం ఊరికే పోతుందా అనుకుంటూ నవ్వుకుంటున్న నా దగ్గరికి ప్రోగ్రాం అవుతూనే పరిగెత్తుకు వచ్చింది మా అమ్మాయి. ఎలా ఉంది అమ్మా నా స్పీచ్ అని అడిగింది. దాని బుగ్గలు పిండుతూ బాగుందే నాన్న కూచి అన్నాను. టక్కున వాళ్ళ నాన్న మెడ చుట్టూ చేతులు వేసి నాన్న కూచి, ఊహు అదేమి కాదు, అయినా మీ నాన్న నీకు హీరో అయితే మా నాన్న నాకు హీరో కదా అమ్మా అంటూ లాజిక్ మాట్లాడుతున్న చిటితో పోవే, మీ నాన్న నీకు గొప్పేమో కానీ మా నాన్న నాకు అందరికన్నా గ్రేట్ తెలుసా, మా నాన్న హీరోలకే hero, my dad is the best dad అన్నాను దాన్ని ఉడికిస్తూ. నన్ను మింగేసేలా ఓ చూపు చూసి అమ్మ దోస్తి కటిఫ్, పద నాన్న మనం ఐస్ క్రీమ్ తిందాం, అమ్మకేమీ కొనిపెట్టొద్దు అంటూ నాన్న చేయి పట్టుకొని ఐస్ క్రీమ్ షాప్కి లాక్కెళ్తున్న మా అమ్మాయిని దాని ఉడుకుమోత్తనాన్ని చూస్తే నవ్వు ఆగలేదు. కూతురుని మురిపంగా చూసుకుంటూ ఐస్ క్రీమ్ తింటూ అది చెబుతున్న కబుర్లన్నీ సంబరంగా వింటున్న మా వారి ఆనందాన్ని చూస్తుంటే ఏ కూతురికైనా తన తండ్రే కదా హీరో, నాన్నకు ప్రేమతో కూతురు ఇచ్చే ఈ మా నాన్న గ్రేట్ అనే అవార్డు మించిన ఏ తండ్రైనా కోరుకునేదేమైనా ఉందా అనని అనిపించింది.